నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. రహదారి భద్రతను మెరుగుపరిచే ఉద్దేశంతో అనకాపల్లి జిల్లాకు రాష్ట్ర డీజీపీ కార్యాలయం నుంచి కొత్తగా పదహారు మోటార్ సైకిళ్లు కేటాయించబడ్డాయి. ఇవి ఇప్పటికే జిల్లా కేంద్రానికి చేరుకున్నాయి. ఈ రోజు అనకాపల్లి town traffic police station రోడ్డుపై జెండా ఊపి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఈ మోటార్ సైకిళ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, రహదారి భద్రత, ట్రాఫిక్ నియంత్రణలో సమర్థవంతంగా స్పందించేందుకు ఈ మోటార్ సైకిళ్లను జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లలో వినియోగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు SP Shri L Mohan Rao, Anakapalli sub division DSP శ్రీమతి ఎం శ్రావణి, మహిళా police station DSP Shri ఈ శ్రీనివాసులు, AR DSP Shri P Nageswararao, Anakapalli traffic inspector Venkatanarayana, S B inspector Balasuryarao, Anakapalli town inspector Vijay Kumar, reserve inspector Sanjeevarao, Anakapalli rural S I Ravikumar, traffic ఎస్ఐలు శేఖరం, సత్యనారాయణ, అర్జున్ రావు, ఆర్ఎస్ఐ ఆదినారాయణ తదితర పోలీసులు, అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అన్న అన్న కొంచెం.